Hello everyone, welcome back to our channel. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. భోగితో పాటు మళ్ళీ మీకు సంక్రాంతి విషెస్ కూడా చేస్తాను. ఇప్పుడైతే భోగి రోజు మనం కలర్స్ ఏ విధంగా రెడీ చేసుకోవాలో, ఇంట్లోనే ఉన్న కలర్స్తో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామా. ఇక్కడ విలేజ్లో ఉండి ముగ్గురాయి అండి. ఇది ముగ్గురాయి ఈ విధంగా దొరుకుతుంది మాకైతే ఖర్చు లేకుండా. దాన్ని బాగా దుమ్ము కొట్టుకునేసి ఇలా జల్లెడ ఉంటుంది కదా, ఇందులో తిప్పుకుంటామండి. ఇలా తిప్పుకున్నప్పుడు చూడండి, ముగ్గు పిండి అనేది ఈ విధంగా తయారవుతుంది. ఈ పిండిని ఇప్పుడు మనం కలర్స్ చేసుకుందామా. మరి ఎలాగో ఇంట్లో ఉన్న కలర్స్ తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఇలా పేపర్స్ తీసుకుంటాను. ఒక మీకు జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నానండి నేను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. భోగి రోజు వేసుకోవచ్చు ముగ్గులకు కలర్స్. ఈ వీడియో ముందుగానే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు టైం కుదరక నేను ఇప్పుడు చేస్తున్నానండి. ఇంకా చూడండి, ఒక 2 స్పూన్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే తీసుకుందాం. మరి తీసుకున్న తర్వాత మన ఇంట్లో కలర్స్ ఉంటాయండి కదండి, ఫుడ్ కలర్స్ కానీ ఏదైనా ఉంటాయి కదా, ఆ కలర్స్ తీసుకుని నేనేం చేస్తున్నానో చూడండి, స్కిప్ చేయకుండా వీడియోని. ఇలా చేసుకోవడం వల్ల మనకి కొంచెం ఈజీ అనిపిస్తుందేమో నాకు తెలిసి. పసుపు ఉంటుంది కదా, పసుపు వేసుకుంటున్నానండి. ఫస్ట్ పసుపు ఒక 4 స్పూన్లు 3 స్పూన్లు వేసుకుంటాను. ఫస్ట్ 2 వేసి కలుపుతానండి. అది కలర్ వచ్చిందా లేదా అని తెలిసిపోతుంది కదా. కలర్ రాకపోతే ఇంకో 2 స్పూన్లు వేసి కలుపుకుంటాము. మీకు అలా కలర్ రాకపోతే కొద్దిగా వాటర్ చల్లుకున్న తర్వాత వచ్చేస్తుందండి. వాటర్ చల్లి తర్వాత కొంతసేపు దాన్ని ఎండలో పెట్టాలి. పెట్టామంటే మామూలు కలర్ లాగానే వచ్చేస్తుంది. చాలా ఈజీగా మనకి కలర్ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఇంకా ఒక స్పూన్ వేసి కలుపుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఎల్లో కలర్ అయితే నాకు రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా ఏం కలర్ తీసుకుందామంటే కుంకుమ తీసుకుంటున్నాను. ఇంట్లో అందరి ఇళ్ళలో ఉండేదే కదండి. కుంకుమ వేసి ఇప్పుడు కలుపుకుందాము. చేత్తోనే కలపాలి, స్పూన్తో కలిపితే అది అంతా కలుసుకోదు కాబట్టి స్పూన్తో కలపకూడదు, చేత్తోనే కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కుంకుమ కలర్ అనేది మనకు రెడీ అయిపోయింది. కుంకుమ కలర్ కూడా 2 కలర్లు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇంట్లో ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ ఈజీగా మనము రెడీ చేసుకునేయచ్చు. విలేజ్లో అయితే ఇలా చేయొచ్చు అని ఐడియా ఇస్తున్నానండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఏం కలర్ ఉంటుందండి ఇంట్లో, కేసరి కలర్ కదా, అంటే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ తీసుకుందామండి. ఆ కలర్ మనకి కొద్దిగా అయినా చాలు. నేనేం చేసేదానంటే ఇలా ఈ విధంగా వచ్చేస్తుందేమో అనేసి ముగ్గుపిండి తీసుకుని మొత్తం ప్యాకెట్ అంతా పోసేసానండి. అలా వేయొద్దండి, కొద్దిగా వేసుకోండి చాలు. కొంచెం వేస్తేనే కలర్ వచ్చేస్తుంది. నేను ఇలా ట్రై చేశాను కదా, అది కలరే రాకపోవడంతో ఆ ప్యాకెట్ మొత్తాన్ని వేసేసుకున్నాను. అలా కాదు, కొంచెం వేసుకుంటే చాలండి, కలర్ అనేది ఫుల్గా వచ్చేస్తుంది. ఇది వేసాక కూడా కలర్ రాకపోతే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కలర్ అయితే భలే వచ్చేసింది. అది మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఈ రెండు ఒకేసారి కలిపేయాలి. చేయి వాటర్లో పెట్టినామంటే మళ్ళీ వేరే కలర్ అయిపోతుంది. ఇది గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కలుపుతున్నాను ఇప్పుడు. చూద్దాము గ్రీన్ కలర్కి ఇంకా 2 స్పూన్స్ అయితే వేసుకుందామండి ముగ్గు పిండిని. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రెండింటికి మాత్రం వాటర్ యాడ్ చేసుకుంటానండి. మీకు నచ్చితే అన్ని కలర్కి వాటర్ యాడ్ చేసి వాటిని మొత్తాన్ని బాగా కలర్ వచ్చేదాకా కలిపేసిన తర్వాత అయితే ఎండలో తీసుకుని వెళ్ళి ఎండబెట్టేసామంటే మంచి కలర్ వస్తుందండి. ఇది వాటర్ వేసాను కొద్దిగా, చూడండి ఎలా మనకు చేంజ్ అయిందో.
కలర్ అనేది ఈ విధంగానే వస్తుందండి కలర్స్. ఇంకా మీకు ఆరెంజ్ కలర్ చూపించలేదు కదా, చూడండి గ్రీన్ కలర్ అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు ఒకవేళ ఆరెంజ్ కలర్ రెడీ చేయాలంటే ఫుడ్ కలర్ వేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకుంటే చాలు. నేను ఒక ప్యాకెట్ మొత్తాన్ని వేసేసాను. Okay, no problem. దీన్ని ఎండలో పెట్టేసిన తర్వాత ముగ్గుకైతే వేసుకోవచ్చండి మనము. చూడండి వాటర్ పోసేది కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత కలర్ అనేది మనకు ఇది కూడా ఆరెంజ్ కూడా రెడీ అయిపోయింది.
విధంగా అయితే కలర్స్ అనేది రెడీ అయిపోతుంది. వీటిని వాటర్ వేస్తాం కదా, ఎండలో పెడితే బాగా మామూలుగా కలర్ లాగా వచ్చేస్తుంది. మీకు పెట్టి కావాలంటే నేను నెక్స్ట్ ముగ్గుకు వేసినప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే 4 కలర్స్ అయితే నేను రెడీ చేసేసాను. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Bhogi రోజు ముగ్గులకు కలర్స్ ఈజీగా వేసుకునేయచ్చు.